మనందరం భగవంతుడి సృష్టిలో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జన్మల తర్వాత ఈ మానవ జన్మానికి మనం వచ్చాం. నిజానికి ఈ జన్మ తర్వాత ఇంకో జన్మ లేదు. ఎందుకని అంటే భగవంతుడు ఆయన దగ్గర నుండి సర్వశక్తుల్ని మనకి అన్ని అందించడం జరిగింది. ఆయన ఉన్న అన్ని శక్తులు మనకి ఇచ్చారు. అయితే ఆయన దగ్గర చేరడం అనేది ఆయన ఉద్దేశం. ఈ విద్య ఈ ఆ జన్మ వచ్చిన తర్వాత మనం ఆయన చేరి మళ్ళీ జన్మ లేకుండా మనం ఆయనలో కలిసిపోవాలనేది ఆయన సంకల్పం. అయితే దురదృష్టవశాత్తు మనం ఆ ప్రయత్నం పూర్తిగా చేయలేకపోతున్నాం. దానికి ఎన్నో రకాల అడ్డంకులు ఉన్నాయి. ఎవరికి తెలియని కాను అందరికీ మూడు కష్టాలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. అవి ఎన్నో ఎందుకు ఉన్నాయంటే అవి ఉన్నా కూడా మనం చేస్తామా లేదా ఆయన ప్రయత్నించుకుంటాడు. దానికోసం ఇవి పడ్డమున్నాయి. అయినప్పటికీ ఆయన యొక్క నామాన్ని నిరంతరం అనన్య భక్తితో చేసేటట్లయితే ఆయన్ని సులభంగా పొందే అవకాశం ఉంది ఆయన చెప్తున్నాడు. ఎంతోమంది మన గురువులు, యోగులు, మునులు అందరూ కూడా దీన్ని నిరూపణ చేశారు మనకి. కాబట్టి వారు నడిచిన నోతలో నవలో మనం కూడా నడిచి మనం జీవితాన్ని సాధన చేసుకోవాలని మా గురువుల యొక్క ఆకాంక్ష. దాన్ని నిర్వ నిర్వర్తించడం కానీ మేము ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే ఏది కూడా ప్రపంచంలో ప్రయత్నం లేకుండా రాదు కదా. మా మామూలుగా సంసారంలో చేస్తున్నటువంటి పనులు అన్నింటిలో కూడా ఎన్నో రకాల ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం. అయినప్పటికీ మనం ప్రయత్నం చేస్తున్నాం. మరి భగవంతుడి విషయంలో చూడకి చిన్న అడ్డ అడ్డ అడ్డంకులు పరీక్షలు రాగానే మనం దాన్ని మార్గాన్ని వదిలేయడం న్యాయం కాదని మా ఉద్దేశం. దయచేసి మీ అందరికీ మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఈ జన్మ ఒక్కసారి మనం చేతార్చుకుంటే మళ్ళీ ఏ జన్మ వస్తుందో మనకు తెలియదు. అందుకోసమని ఈ వచ్చిన జన్మని సాధన చేసుకుని భగవంతుడు మన నుంచి ఆశించిన ప్రయత్నం. తర్వాత మానవ జన్మకు వచ్చినటువంటి ముఖ్య ఉద్దేశం, దాన్ని మనం కొనా కొనసాగించాలని మేము కోరుతున్నాం. ఈ కష్టమైనది కాదు, కొద్దిపాటి పరీక్ష ఉన్నప్పుడు దాన్ని మనం ఎదుర్కొని చేయాలి. ఎందుకంటే మన నిజ జీవితంలో కూడా మనకి ఎన్నో అడ్డంకులు వచ్చినా మనం వాటి అధిగమించి మనం ముందుకు వెళ్తాం. అలాగే ఈ విధమైన మార్గంలోకి వెళ్ళడానికి కూడా మనం ప్రయత్నం చేయాలని మరొకసారి మరొకసారి మనందరికీ సవినయంగా మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఈ విధంగా చేయడానికి మనకి ఎన్నో రకాల అడ్డంకులు ఉన్నాయన్న విషయం తెలుసుకున్న మహానుభావుడు అమన అన్నమాచార్య వాళ్ళు మనకి ఒక సంకీర్తనలో చెప్పడం జరిగింది. అది నేను మాటం సరిగా రాలేకపోయినా దయచేసి చెప్తాను, దయచేసి వినండి. నారాయణ నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నారాయణ. పై పై ముందట భవజలధి, పై పై ముందట భవజలధి, తాపు వెనుక చింతాజలధి, పై పై ముందట భవజలధి, పాపు వెనుక చింతాచలధి, తాపలము నడుమ సంచార నిలది, తాపలము నడుమ సంచార నిలది, తేపయేది ఇవి దెనీటుటకు నారాయణ నీ నామమే గతీక కోరికలు మాకు మనసాగుటకు నారాయణ నారాయణ. పండెను ఎడమ పాపను రాసి ఎండను కుడిని పుణ్యపురాసి, పండెను ఎడమ పాపను రాసి అండను కుడిని పుణ్యపురాసి, కొండల నడుమ త్రిగుణరాశి, కొండలు నడుమ త్రిగుణరాశి, ఇవి నిండ కుడుతకు నిలకడ ఏది నారాయణ నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నారాయణ.
కింది లోకములు కీడు నరకములు, కింది లోకములు కీడు నరకములు అందిటి స్వర్గాలవే మీరా. కింది లోకములు కీడు నరకములు అంత్యటి ఎర్కాలవే మీరా. చెంది అంతరాత్మ ఈ వెంకటేశ వెంకటేశ. చంది అంతరాత్మ ఈ వెంకటేశ నీయందే పరమ పదమవల మరేది నారాయణ. నీ నామమే గతి ఏక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నారాయణ. ఈ సంకీర్తనలో అన్నమాచార్యుల వారు మనందరికీ మానవ జన్మకు వచ్చిన తర్వాత పరమాత్మని తెలుసుకోవడం ఒకటే మార్గం అని చెబుతూ ఆ నామ ఆయన యొక్క నామాన్ని ఏ కోరిక తీరాలన్నా దాన్ని జపిస్తూ ఉండేటట్టే మనం పొందగలుగుతాం అని చెప్పుకున్నాం. అందులో ఏం చెప్తున్నామంటే అలా మనం చేద్దాం ప్రయత్నం చేసినప్పుడు మొట్టమొదటి అడ్డంకి ఏమిటంటే పై పై ముందటే పదచలది. అంటే మనం ఏదన్నా మంచి పని చేద్దాం అనుకున్నప్పుడు మన దగ్గర ఉండే కోరికలు, మనస్సు ద్వారా ఉండే కోరికలు ఏవైతున్నాయో అవి ముందుగా ఒక సముద్రంలాగా మనకు అడ్డంగా ఉన్నాయి. ఆ కోరికలు తీరితే, కష్టం తీరితే మనం చేద్దామని అనుకుంటున్నాం. కానీ ఆ మనం ఆ సముద్రం తేలడం మన వల్ల కావడం లేదు. దానికి ఉపాయం రావణ నారాయణ మంత్రం అని చెప్తున్నాం. రెండోది డాబా వెనుక చిందాజలది. రెండోది ఒక కొన్న ఒక సముద్రం సముద్రం అదైతే రెండో సముద్రం ఏంటంటే చింతాజలది. అనుకున్న పనులు అవ్వలే కదా, అన్ని పనులు అవ్వవు కానీ సో అది ఎలా చేయాలని దాని గురించి ఆలోచించడమే సరిపోతుంది. అదొక సంసారం, అదొక సముద్రం. మనకి ఎన్ని రకాల సముద్రాలు ఉన్నాయో చూడండి ఆయన చెప్తున్నాను.